మినిస్టర్ రోజాకైతే స్టేట్లో ఎట్లాగున్నా నగర్లో అయితే ఎక్కువ వ్యతిరేకత అయితే వినిపిస్తూనే ఉంది ఫస్ట్ నుండి. అటు పెద్దిరెడ్డి గారితో గొడవ కానీ, అంటే వాళ్ళ టీం వాళ్ళతో గొడవ కానీ, తర్వాత లోకల్ లీడర్స్తో గొడవలు కానీ. అయితే ఏపీ రాజకీయాల్లో ఒక ఫైర్ బ్రాండ్గా తెచ్చుకుంది. వైసీపీ మీద ఎవరైనా కామెంట్స్ చేస్తే దానికి ధీటైన పదునైన విమర్శలతో ప్రత్యర్థుల్ని తిప్పికొడుతూ తన వాదనైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాదనగా ఎప్పటికప్పుడు జనాల్లో తీసుకుని వెళ్తానే ఉన్నారు. అయితే ఏమికొచ్చేసరికి నగర్లో ఇప్పుడు ఒక కొత్త తలనొప్పి అయితే ఏర్పడిందని చెప్పుకోవాలి. అదేంటంటే కొంతమంది నాయకులు అయితే బాహాటంగానే ఏమైతే వ్యతిరేకిస్తున్నారు. అయితే తాజాగా వచ్చేసరికి కొంతమంది వచ్చేసరికి రోజా వద్దు జగనన్న ముద్దు అంటూ కొందరు వైసీపీ నాయకులు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈసారి రోజాకి టికెట్ ఇస్తే వీళ్ళైతే పనిచేయమని అధిష్టానం మళ్ళీ పునరాలోచించుకోవాలి, ఈ సీట్ నుండి రోజాని తప్పించాలి అనేది కోరుతున్నారనమాట.